ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
కడప జిల్లా బద్వేలు పట్టణంలోని కాంగ్రెస్ అభ్యర్థి ఎన్డి విజయ జ్యోతి ఈరోజు నామినేషన్ దాఖలు చేశారు. ఈ కార్యక్రమానికి Congress party media chairman Narreddy Tulasireddy హాజరయ్యారు. బద్వేలు పట్టణంలోని రాధాకృష్ణ కళ్యాణ మండపం నుంచి ఇండియా కూటమి భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ నాయకులతో కలిసి నాలుగు రోడ్ల కూడలి వరకు ర్యాలీగా వచ్చి స్థానిక ఆర్డీఓ కార్యాలయం ఎన్నికల రిటర్నింగ్ అధికారి ఆకుల వెంకటరమణకు నామినేషన్ పత్రాన్ని సమర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజల మద్దతు తమ వైపే ఉందని, ఎమ్మెల్యేగా నేను కడప ఎంపీగా వైఎస్ షర్మిల విజయం సాధిస్తారని ధీమా వ్యక్తం చేశారు. కడప అన్నమయ్య జిల్లాల incharge Hrudayanath, A R five news Kadapa జిల్లా staff reporter M Ramachandraiah, reporter J Guraiah.
అనుకుంటూ ఉన్నాను. ఎందుకంటే రెండు వేల పద్నాలుగులో ఈ మటుకు అసెంబ్లీ అభ్యర్థిగా రావడం జరిగింది. తర్వాత జరిగిన పరిణామాలు మీ అందరికీ తెలిసిందే. ఓడిపోయిన ఐదు సంవత్సరాలు నేను పార్టీకి విధేయురాలుగా ఈ నియోజకవర్గంలో అందరికీ సేవ చేయడం జరిగింది. సోదరులారా, తర్వాత రెండు వేల పంతొమ్మిదిలో ఇండిపెండెంట్ గా నేను పోటీ చేయడం జరిగింది. ఎందుకు పట్టు వదలకుండా చేస్తా ఉన్నానంటే, నేను బ్యాంక్ ఆఫీసర్ గా, మేనేజర్ గా ఉద్యోగం చేస్తూ నేను రాజీనామా చేసి సేవ చేయాలనే ఉద్దేశంతో నేను ఇక్కడికి రావడం జరిగింది. కానీ కొన్ని పరిస్థితుల వల్ల రాలేకపోయాను. కానీ పట్టు వదలకుండా నేను సేవ చేయాలనే ఉద్దేశంతోనే నేను తిరిగి ఈ రోజు కాంగ్రెస్ పార్టీ ఎన్నో ఏళ్ళు పేరు కలిగినటువంటి గొప్ప పార్టీ, తల్లి లాంటి పార్టీతో నేను నాకు అవకాశం వచ్చినందుకు మీ అందరికీ సేవ చేయాలనే ఉద్దేశంతో తిరిగి కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా మీ ముందుకు వస్తున్నాను. సోదరులరా, మీ అందరికీ తెలిసిన విషయమే, గతంలో దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా అనేక పదవులు తీసుకొని కాంగ్రెస్ పార్టీలోనే మనందరికీ, మన రాష్ట్రానికి, మన నియోజకవర్గానికి, మన జిల్లాకు సేవ చేయడం జరిగింది. వారి బాటలోనే పయనిస్తూ వారి కుమార్తె వైఎస్ షర్మిలారెడ్డి గారు కాంగ్రెస్ పగ్గాలు చేపట్టడంతో నేను నా నియోజకవర్గంలో సేవ చేయాలనే ఉద్దేశం ఉండటంతో వారి ఆహ్వానం మేరకు నేను కాంగ్రెస్ పార్టీలోకి అడుగు పెట్టడం జరిగింది తప్ప నా స్వార్థం కోసం కాదు. ఎందుకంటే ఒక్కసారైనా, ఒక్క టర్మైనా నా నియోజకవర్గ ప్రజలకు సేవ చేయాలా, నా నియోజకవర్గం అభివృద్ధి చెందించాలనే ఉద్దేశంతోనే నేను నేను వారు ఆహ్వానించినప్పుడు పార్టీలోకి రావడం జరిగింది. సోదరులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కాంగ్రెస్ పార్టీ ఎంతో బలమైన పార్టీ, ఎన్నో ఏళ్ల చరిత్ర కలిగిన పార్టీ, అందరికీ మేలు చేసిన పార్టీ, కులమతాలకు అతీతంగా ప్రయోజనాలు చేకూర్చే పార్టీ. ఆ పార్టీ ప్రతినిధిగా నేను పోటీ చేయబోతున్నాను. దయవుంచి ఒక్కసారి నాకు అవకాశం ఇవ్వండి సోదరులరా. నేను మీ సేవకురాలుగా మీకందరికీ అందుబాటులోనే ఉండి సేవ చేస్తాను. నా సేవ ఏ విధంగా ఉంటుందని గత ఐదు సంవత్సరాలు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు మీరందరూ చూసి ఉన్నారు. కాబట్టి ఇటువంటి పటిష్టమైన పార్టీలో ఉన్నటువంటి మంచి పథకాలు పేద, బడుగు, బలహీన వర్గాలకి, ముస్లిం మైనార్టీలకి, ధనికులకు పేదలకు తేడా లేకుండా ఒక పార్టీ యొక్క పథకాలు ఫలాలను మీ అందరి దృష్టికి తీసుకొస్తూ మీ అందరికీ అందుబాటులో ఉంటూ ప్రతి కుటుంబానికి సేవ చేయాలనేటువంటి నా యొక్క సంకల్పాన్ని మీరందరూ దయవుంచి నెరవేరుస్తారని. ఎందుకంటే ఇంతకు ముందు నేను ఇండిపెండెంట్ గా మీ వద్దకు వచ్చినప్పుడు ఎంతో మంది ఏదో ఒక పార్టీ గుర్తు తీసుకుని రమ్మా, మిమ్మల్ని మేము నిలబెడతాము, మీరు మా నాయకురాలుగా సేవ చేస్తారని నమ్మకం ఉందని ఎంతో మంది చెప్పడం జరిగింది. ఇప్పుడు వచ్చిన సదవకాశం, మంచి పార్టీ, నేషనల్ పార్టీ, ఎన్నో ఏళ్ళు చరిత్ర కలిగిన పార్టీ కాబట్టి, అదేవిధంగా షర్మిలారెడ్డి గారు కూడా ఈ కుల మతాలకు అతీతంగా నా సొంతము అనే తేడా లేకుండా న్యాయంగా సేవ చేయాలని వాళ్ళు కూడా పగ్గాలు చేపట్టినారు. కాబట్టి మీరు ఒక్కసారి ఆలోచన చేసి బద్వేల్ నియోజకవర్గ ప్రజలందరూ ఆలోచన చేసి హస్తం గుర్తుకు ఓటు వేసి ఎంపీగా షర్మిలారెడ్డి గారిని, ఈ నియోజకవర్గం ఎమ్మెల్యేగా నన్ను, విజయజ్యోతి అనే నన్ను గెలిపిస్తారని సంపూర్ణ విశ్వాసంతో మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ, మీ పైన ఉన్న నమ్మకంతో విశ్వాసంతో ఈ రోజు నేను నామినేషన్ వేయబోతూ ఉన్నాను. పెద్దలు తులసిరెడ్డి సారు నాకు సహకారంగా వారు వచ్చి ఉన్నారు. కాబట్టి సోదరులారా, మీరందరూ ఆలోచన చేసి మరొకసారి మరొకసారి బలపరుస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నా నమ్మకాన్ని వమ్ము చేయరని, మీకు సేవ చేయాలనుకున్న నన్ను నన్ను బలహీనపరచకుండా మీరు గతంలో ఎవరెవరు ఏం సేవ చేసినారు, ఏ రకంగా అందుబాటులో ఉన్నారు, ఈ పది సంవత్సరాల్లో మన నియోజకవర్గంలో జరిగినటువంటి నష్టాలేంటి, లాభాలేంటి బేరీజు వేసుకొని నేను చెప్పాల్సిన అవసరం లేదు.
కాంగ్రెస్ జెండా ఒకటి వెనక పెట్టమను, వెనక మమ్మల్ని ఒకటి వెనక పెట్టమని అన్నే జెండా కాంగ్రెస్.
ఎంతో మంది బాధితులు ఉన్నారు, ఎంతో మంది గతంలో నా దృష్టికి కూడా రావడం జరిగింది. అవన్నీ నెరవేరాలంటే నిస్వార్థంగా నేను సేవ చేయడానికి సిద్ధంగా ఉన్నాను. కాబట్టి ఒక్కసారి ఆలోచన చేసి పటిష్టమైన కాంగ్రెస్ పార్టీని బలపరిచి హస్తం గుర్తుకు ఓటు వేసి కడప జిల్లా ఎంపీగా షర్మిలమ్మ గారిని, బద్వేల్ నియోజకవర్గం ఎమ్మెల్యేగా మీ నన్ను గెలిపిస్తారని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా నమస్కారములతో కోరుకుంటున్నాను. జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
బద్వేలు అసెంబ్లీ నియోజకవర్గంలో ప్రజలు కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడుతున్నారు. ఎక్కడికి పోయినా ప్రజల నుండి అపూర్వ స్వాగతం లభిస్తూ ఉంది. ఖచ్చితంగా ఈ నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి అయినటువంటి ఎన్డి విజయజ్యోతి గారు ఎమ్మెల్యే కాబోతున్నారు. అదేవిధంగా లోక్సభకు సంబంధించి షర్మిలారెడ్డి గారికి మంచి మెజారిటీ బద్వేలు నియోజకవర్గంలో ఖచ్చితంగా వస్తుంది యొక్క ఆశాభావం మాకు కలుగుతూ ఉంది. ప్రధానంగా ఇక్కడ కాంగ్రెసు, బీజేపీ, వైకాపా. బీజేపీ ఈ రాష్ట్రానికి తీరని ద్రోహం, మోసం, అన్యాయం చేసింది అందరికీ తెలుసు.
రాష్ట్రానికి సంజీవని లాంటి ప్రత్యేక హోదాకు పంగనామాలు పెట్టింది. రాయలసీమకు ఉత్తరాంధ్రకు స్పెషల్ డెవలప్మెంట్ ప్యాకేజీకి తిలోదకాలు ఇచ్చింది. కడప జిల్లాలో స్టీల్ ప్లాంట్కు స్వస్తి పలికింది. పోలవరం ప్రశ్నార్థకమైంది. విశాఖ మెట్రో లేదు, విజయవాడ మెట్రో లేదు, విశాఖ రైల్వే జోన్ లేదు, విశాఖ చెన్నై ఇండస్ట్రియల్ కారిడార్ లేదు. ఇవన్నీ చాలక ఆంధ్రుల ఆత్మాభిమానానికి ప్రతీకైనటువంటి విశాఖ ఉక్కు కర్మాగారాన్ని కూడా అమ్మాలని చూస్తూ ఉంది. కాబట్టి ముందుగానే బీజేపీ ఆంధ్రప్రదేశ్లో ఇది గొర్రెతోక బెత్తడే, పెద్ద పలుకుబడినటువంటి పార్టీ కాదు. ఈ రాష్ట్రానికి అన్యాయం చేయడంతో ఆ ఉన్న ఆ బెత్తడితో కూడా ఊసిపోయింది. అటువంటి బీజేపీ పార్టీ ఇక్కడ అభ్యర్థి క్యాండిడేట్గా ఉన్నారు. ఇక రెండవది వైకాపా బీజేపీ చేతిలో కీలుబొమ్మ, బీజేపీ చేతిలో కబాలి, మోడీ అమిత్ షా చేతిలో జగన్ రెడ్డి భజన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు చక్క భజన్ నాయుడు, పవన్ కళ్యాణ్ భజన్ కళ్యాణ్గా మారిపోయినారు. కట్టు బానిసలు బీజేపీకి, కట్టు బానిసలు ఈ మూడు పార్టీలు. కాబట్టి జగన్ పార్టీకి ఓటేసినా అది బీజేపీకి ఓటేసినట్లే. కాబట్టి బీజేపీకి ఓటేయడం అంటే మన ఏలుతో మన కన్ను పొడుచుకోవడమే. ఈ అభిప్రాయం ప్రజల్లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా అటు బీజేపీ క్యాండిడేట్ను ఓడిస్తారు, ఇటు వైకాపా క్యాండిడేట్ ఓడిస్తారు. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే క్యాండిడేట్గా విజయజ్యోతి గారిని, ఎంపీగా శర్మారెడ్డి గారికి ఓటేస్తారన్న నమ్మకం మాకుంది. మొన్న కర్ణాటకలో కాంగ్రెస్, నిన్న తెలంగాణలో కాంగ్రెస్, ఈసారి ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్. కర్ణాటకలో ఐదు గ్యారంటీ పథకాలతో కాంగ్రెస్ అధికారంకి వచ్చింది. తెలంగాణలో ఆరు గ్యారంటీ పథకాలతో అధికారంకి వచ్చింది. అదేవిధంగా తొమ్మిది గ్యారంటీ పథకాలతో ఆంధ్రప్రదేశ్లో ఈ ఎన్నికల్లో కాంగ్రెస్ ఇక్కడ అధికారంలోకి రాబోతా ఉంది. ఆ తొమ్మిది గ్యారంటీ పథకాలతో ప్రధానమైనటి వరకు వ్యవసాయ రుణాల మాఫీ, రెండవది మహిళలకు సంబంధించి ప్రతి పేద కుటుంబంలో ఒక మహిళ పేరు మీద బ్యాంక్ అకౌంట్లో నెలకు ఎనిమిది వేల మూడు వందల ముప్పై మూడు రూపాయలు, అంటే సంవత్సరానికి లక్ష రూపాయలు, ఐదు సంవత్సరాలకు ఐదు లక్షల రూపాయలు వేయడం జరుగుతుంది. ఇది రెండవది. మూడవది ఐదు లక్షల రూపాయలతో పేదలకు ఇల్లు నిర్మించడం జరుగుతుంది. నాలుగవది పెన్షన్లకు సంబంధించి వృద్ధులకు, వితంతువులకు నెలకు నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు నెలకు ఆరు వేల రూపాయలు మొదటి రోజునే ఇంటి వద్దనే ఇంట్లో ఎంతమంది అర్హులు ఉంటే అంతమందికి ఇవ్వడం జరుగుతుంది. మిగతా నిరుద్యోగులకు సంబంధించి ఖాళీగా ఉన్న రెండు లక్షల ఇరవై ఐదు వేల ప్రభుత్వ ఉద్యోగాలను భర్తీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ గ్యారంటీ పథకాలు ప్రజలు నమ్ముతా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ చెప్పింది చేస్తుంది అనే నమ్మకం ప్రజల్లో ఉంది. కాబట్టి ఈసారి అనూహ్యంగా అందరి అంచనాలకు మించి కాంగ్రెస్ పార్టీ విజయ పతాకాన్ని, విజయకేతనాన్ని బద్వేల్ నియోజకవర్గంలో ఎగరవేయబోతా ఉంది.
అన్ని తెలుసులే, కావాల్సి అడుగుతున్నాను. Madam, okay madam.
Photo.
Okay madam.
ఈరోజు బద్వేల్ ఆ, నియోజకవర్గంలో ఎమ్మెల్యే అభ్యర్థిగా కాంగ్రెస్ పార్టీ తరఫున నేను నామినేషన్ వేయడం జరిగింది.
నా లోగోలు కిందికి పెట్టాలన్నా మేడం ఏం లేదు.
పార్టీ ఆ పార్టీ తరఫున ఈరోజు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసినాను.
లోగో ఏం లేదు.
తప్పకుండా నాకు విశ్వాసం ఉంది, ఇక తప్పకుండా మేము గెలుస్తాము.
వీడియోనా ఫోటోనా?
కాంగ్రెస్ పార్టీ జెండా ఇక్కడ ఎగురవేస్తామనే నమ్మకం నాకు ఉంది.
వీడియోనా కట్ చేసి నాకు తర్వాత మర్చిపోవద్దు, నేను తీయడం.
ప్రజల్లోకి వెళ్ళినప్పుడు కూడా వాళ్ళు ఆ కాన్ఫిడెన్స్ ఇస్తా ఉన్నారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. అన్ని అనుకూలించి దేవుడి చిత్తం అయితే మళ్ళా గెలుపుతో మీ వద్దకు వస్తానండి.